అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి, జ్యోతిష రత్న డాక్టర్ జీవీపీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఎక్కువ మంది ప్రస్తుతం నన్ను ఫోన్ చేసి అడుగుతున్నటువంటి విషయం, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు శ్రావణ మాసంలో? మామూలుగా రెండో శుక్రవారమే వరలక్ష్మి వ్రతం కదా, అది నిజమేనా కాదని అంటున్నారు, ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ఆల్రెడీ మీడియాలో చాలా మంది చెప్తూనే ఉన్నారు క్లియర్గా. అయినా ఒకసారి దాని మీద ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను, దయచేసి అందరూ తెలుసుకోండి. వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీన శుక్రవారం నాడే చేయాలి. అంటే ఆ ఒక్కరోజే చేయాలని కాదు, ఆ రోజు వరలక్ష్మి వ్రతం. ఏ శ్రావణ శుక్రవారం చేసుకున్నా విశేషమే, కలిసి వస్తుంది. కానీ ముఖ్యంగా ఆగస్టు 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతం నిర్ణయించబడింది. ఎందుకని? మనకు ప్రతి సంవత్సరం రెండో శుక్రవారం వస్తుంది కదా, మరి ఇప్పుడు ఎందుకు మూడో శుక్రవారం వస్తుంది? మామూలుగా ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తాయి, కానీ ఈసారి 5 శుక్రవారాలు వస్తున్నాయి. వరలక్ష్మి వ్రతం చేయడానికి ప్రమాణం ఏంటి అంటే, అసలు శ్రావణ మాసం అంటే ఏంటి? ఏ మాసమైనా నక్షత్ర సంబంధం గుర్తుపెట్టుకోండి. ఏ మాసమైనా, తెలుగు మాసాలు ఏ మాసమైనా సరే అది నక్షత్ర సంబంధం. పౌర్ణమికి ఆ నక్షత్రానికి సంబంధం ఉండాలి. అంటే శ్రావణ మాసం అంటే మనకున్న 27 నక్షత్రాలలో శ్రవణ నక్షత్రము, పౌర్ణమి, ఆ రెండికి సంబంధం. అంటే పౌర్ణమి శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజున శ్రావణ పౌర్ణమి. ఆ శ్రావణ పౌర్ణమికి ముందు 15 రోజులు, తర్వాత 15 రోజులు శ్రావణ మాసం గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రావణ పౌర్ణమి ఏ రోజు వస్తుందో దానికి ముందుగా వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. ఇది ప్రమాణం. కాబట్టి ఆగస్టు 8వ తేదీ శుక్రవారం నాడు, అది మూడో శుక్రవారం అయినప్పటికీ పౌర్ణమి ముందు వస్తుంది శుక్రవారం కాబట్టి, ఎందుకంటే చంద్రుని కళలు పెరుగుతూ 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 పోతాయి. సో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం విశేషం. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, విష్ణుమూర్తికి ఇష్టమైన నక్షత్రం, విష్ణుమూర్తికి ప్రీతికరమైన నక్షత్రం, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన నక్షత్రం. ఇంత విశేషమైనటువంటి నక్షత్రం. అందులోనూ శ్రవణ నక్షత్రం అంటేనే చంద్రుడి నక్షత్రం. చంద్రుడి ఆధీనంలో 3 నక్షత్రాలు ఉంటాయి, రోహిణి, హస్త, శ్రవణం. ఈ శ్రవణ నక్షత్రం చంద్రుడి నక్షత్రం, పైగా పౌర్ణమి రావడం ఎంత విశేషం చూడండి. కాబట్టి అందరూ కూడా వరలక్ష్మి వ్రతం ఎటువంటి సందేహం లేకుండా ఆగస్టు 8ని నిర్ణయించబడింది, చేసుకోండి. అయితే ఎవరైనా ఆగస్టు 8వ తేదీ ఇళ్లలో ఇబ్బందులు ఉంటాయి, ఆడవాళ్ళకి పాపం చేసుకోలేకపోతారు. ఏ శుక్రవారం చేసుకున్నా విశేషమే. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విశేషమే, దయచేసి గుర్తుంచుకోండి. అయితే ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం. అయితే ముఖ్యంగా మీకు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. శ్రావణ పౌర్ణమి కూడా ఆగస్టు 8 శుక్రవారం రోజు మధ్యాహ్నం 2:12 శ్రావణ పౌర్ణమి గడియలు వస్తున్నాయి. 2:28 శ్రవణ నక్షత్రం వస్తుంది. అంటే ఆ శ్రావణ పౌర్ణమి రాత్రి ఏం చేయాలో ఒక విశేషం చెప్తాను, దయచేసి అందరూ చేయండి, మంచి ఫలితం వస్తుంది.
ఎలాగూ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళకి ఉదయం 9:30 నుంచి 10:30 మధ్య ఆ రోజు బాగుంది, చేసుకోండి. చక్కగా స్త్రీలను పిలవండి, వాళ్ళందరూ కూడా మోయిన్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా మీరు చక్కగా ఇంట్లో వరలక్ష్మి వ్రతం మంచి స్వామిని పిలిచి చక్కగా వ్రతం చేసుకోండి, దాన ధర్మాలు చేయండి, వస్త్రాలు లేని పేదవాళ్ళకి వస్త్రాలు ఇవ్వండి, చాలా మంచి కార్యక్రమం అది. అదేవిధంగా ఆ రోజు రాత్రికి అంటే శ్రావణ పౌర్ణమి గడియల్లో ఏం చేయాలో చెప్తున్నాను, బాగా వినండి జాగ్రత్తగా. శ్రావణ పౌర్ణమి ఆగస్టు 8 శుక్రవారం రోజు రాత్రికి ఉంటుంది కాబట్టి ఆ రోజు రాత్రికి దయచేసి మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాసు పాలు బాగా కాచి అందులో చక్కెర వేసి కలిపేసుకొని వెన్నెల్లో పెట్టుకోండి. పెట్టుకొని మీరు కూర్చొని మూత తీసేయండి. తీసేసి కూర్చొని శ్రీ సూక్తం పఠించండి. శ్రీ సూక్తం పూర్తిగా పఠించి ఆ పాలని చంద్రుడికి నివేదన పెట్టండి. పెట్టిన తర్వాత ఆ పాలు తాగండి. దానివల్ల ఏమవుతుందంటే చంద్రుని కాస్మిక్ రేసు ఆ పాల ద్వారా milk is the receptor moon rays అంటాం కనుక ఆ చంద్రకాంతి ఆ పాలలో పడినప్పుడు ఆ పాలు తాగడం ద్వారా కూడా మీకు మంచి చంద్ర బలం రావడం కానీ చాలా మానసిక ప్రశాంతత ఉండడం కానీ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా చేయండి. ఇకపోతే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము విశేషమే, ప్రతి మంగళవారము విశేషమే, ప్రతి శనివారము విశేషమే, ప్రతి సోమవారం విశేషమే, ప్రతిరోజు విశేషమే. కాబట్టి శ్రావణ మాసం పూర్తిగా పూర్తి అయ్యేంత వరకు కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ నెల రోజులు కూడా అందరూ కూడా శ్రీ సూక్తం ప్రతిరోజు చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంటుంది, దాన్ని చదువుకోండి. అదేవిధంగా విష్ణు సహస్రనామం చదువుకోండి, చాలా విశేషం. ముఖ్యంగా శ్రావణ సోమవారం కూడా విశేషమే. కాబట్టి సోమవారం ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా మీరు శివాలయం సందర్శన చేయండి, చాలా మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈ శ్రావణ మాసం యొక్క మంచి ఫలితాలు అందరూ పొందాలని, ముఖ్యంగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎవరికైతే ఆచారం లేదో చేయరో వాళ్ళు కనీసం ఇంట్లో లక్ష్మీ అష్టోత్తర పూజ చేసుకొని అమ్మవారికి పాయసము, పొంగలి అవన్నీ నివేదన పెట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. శ్రీ సూక్త పఠనం చేయండి, మంచిది. ఆడవాళ్ళకి సౌభాగ్యం బాగుంటుంది, ఇంట్లో ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యకరంగా బాగుంటుంది, ఇల్లు కలకల్లాడుతుంటుంది ముఖ్యంగా. కాబట్టి శ్రావణ మాసాన్ని దయచేసి అందరూ ఉపయోగించుకోండి. జాతకంలో చంద్ర దోషాలు కానీ లేక జాతకరీత్యా పరిస్థితులు బాగాలేని వాళ్ళు కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కానీ శ్రావణ మాసంలో చేసే మంచి ఫలితాలన్నీ కూడా మంచి పరిణామాలన్నీ చాలా బాగుంటాయి. ఈ ప్రక్రియలను ఆచరించి మీరు మంచి ఫలితాలు పొందాలని మనసారా కోరుకుంటూ, మీకు ఏదైనా సందేహాలుంటే నా ఫోన్ నెంబర్ 9949919830 నన్ను సంప్రదించగలరు. మీ సందేహ నివృత్తి నేను చేయగలను. దయచేసి అందరికీ మరొకసారి మా సోదర సోదరీమణులందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం 25వ తేదీ జూలై స్టార్ట్ అవుతుంది, ప్రారంభించబడుతుంది. మరలా ఆగస్టు 23వ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా చక్కగా మీరందరూ ఆధ్యాత్మికంగా గడపండి. విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహ పాత్రల వాళ్ళని, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ పాత్రల వాళ్ళని, గాయత్రి మాత యొక్క అనుగ్రహ పాత్రల మనసారా కోరుకుంటూ నమస్కారం.